Hi friends, jeniya2021. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు నోరూరించి ఆవకాయ పచ్చడి అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మామిడికాయలు అనేది తీసుకుని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత తడిపోయే వరకు తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకున్న ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని తడిపోయే వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. వీటికి కావాల్సినవి ఆవాలు, మెంతులు, సాల్ట్, వెల్లుల్లి, కారం, వేరుశనగ ఆయిల్. వెల్లుల్లిపాయలు తొక్కలతో అయినా వేసుకోవచ్చు, తొక్క లేకుండా అయినా వేసుకోవచ్చు అండి. మెంతులు అనేవి కొంచెం ఆయిల్ వేసి దోరగా వేయించుకొని పౌడర్లా చేసుకోవాలి. ఆవాలు కూడా మెత్తటి పౌడర్లా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా వేసుకొని కలుపుకోవాలి. మెంతులు, ఆవాలు, వెల్లుల్లి, కారం, సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకుని కలుపుకోవాలి. 3 కొంచాల మామిడి ముక్కలకి 6 తవ్వల కారం, అంటే 2 కేజీల కారం, కేజీ వెల్లుల్లిపాయలు, ముప్పావు కేజీ మెంతులు, కేజీ ఆవాలు, సాల్ట్ అనేది 2 ప్యాకెట్లు అండి, 2 తవ్వలైనా సరిపోతుంది. వేరుశెనగ నూనె అనేది కావాలి. ఈ విధంగా అన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. మామిడికాయ ముక్క అనేది బాగా ఆరకూడదండి. ఆరితే కనుక ముక్క అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి చెమ్మపోయే వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆరిన ముక్కలు అనేవి ఒక బౌల్లోకి ఆయిల్ తీసుకుని ఆరిన ముక్కలు ఆయిల్లోకి వేసి ఆయిల్ బాగా పట్టే వరకు ఉంచుకొని ఈ విధంగా అన్నీ కలిపి పెట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. జాడీలో కొంచెం ఆయిల్ అనేది వేసి తర్వాత ఈ ముక్కలని జాడీలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ముక్కలు మూడో రోజు తిరిగి మరొకసారి కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకొని కారం, ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని కలుపుకోవాలి. బాగా కలిసే వరకు మొత్తం అన్ని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ముక్కలన్నిటికి కూడా ఈ కారము, ఆయిల్ అనేది పట్టే వరకు ఉంచుకొని ఈ విధంగా జాడీలో పెట్టుకుని పైన ఆయిల్ అనేది వేసుకోవాలి. మూడో రోజు తిరిగి కలుపుకోవాలండి. ముక్కలు మునిగే వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నప్పుడు పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీ ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.